నమస్తే అండి, నేను Padmini. Welcome to little garden. ఇది బచ్చలాకండి. ఈరోజు ఈ బచ్చలాకని హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ బచ్చలాకని హార్వెస్ట్ చేస్తూ నాకు తెలిసిన కొన్ని విషయాలని చెప్తాను. అంటే ఈ బచ్చలాకు ఎటువంటి సైజు కుండీలో పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకుంటే మనకి ఎక్కువగా ఆకు తీసుకోవటానికి వస్తుంది అనేది చూద్దాము. నేను దీన్ని రెండు రకాల వాటిల్లో పెట్టాను. ఒకటి సిమెంట్ కుండీల్లో కొంచెం లోతు ఎక్కువగా ఉన్న వాటిలోను, కొంచెం వెడల్పు ఎక్కువగా ఉన్న వాటిలో రెండిట్లో పెట్టాను. కానీ లోతు ఎక్కువగా ఉన్న సిమెంట్ కుండీలో కన్నా కూడా వెడల్పు ఎక్కువగా ఉన్న ఇటువంటి టైప్ కుండీల్లో పెట్టుకున్నప్పుడు నాకు అది గ్రోత్ అనేది చాలా బాగా వచ్చింది. ఇందులో కూడా ఆ కుండీలో ఎన్నైతే వేసానో ఒక పది సీడ్స్ దాకా అట్లాగే దీంట్లో కూడా వేశాను. దీంట్లో మాత్రం ఆకు కూడా దానికన్నా కూడా పెద్ద సైజు ఆకుగా వచ్చింది. చూడండి, ఇది ఎంత చక్కగా హెల్తీగా పెరుగుతూ మంచి మెరుస్తూ కనిపిస్తుంది. దీనికి షైనింగ్ రావటానికి కారణం ఏంటంటే దీంట్లో మెగ్నీషియం అనేది ఎక్కువ ఉంటుందండి. మిగతా ఆకుకూరల్లో కన్నా కూడా ఇందులో మెగ్నీషియం అనేది ఎక్కువ ఉంటుంది. దాదాపుగా సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ఈ మెగ్నీషియం అనేది మన జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. అందువల్ల చిన్నపిల్లలకు కానీ వయసు మీద పడిన వృద్ధులకు కానీ ఈ మెగ్నీషియం అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ బచ్చలాకుని ఆహారంలో భాగంగా ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మంచిది. వారంలో కనీసం నాలుగైదు సార్లన్నా ఇది ఆహారంలో భాగంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. మిగతా వాటిలాగానే ఇంకా ఐరన్ అని, ఫాస్ఫరస్ అని ఇవన్నీ ఉంటాయి కదా, మనకి హెల్త్కి అన్ని రకాల ఆకుకూరలు కూడా మంచివేను. ఇందులో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి. ఈ తీగ బచ్చలని, ఎర్ర బచ్చలని, దుంప బచ్చలని, సిలోన్ బచ్చలని, నాలుగైదు రకాల బచ్చలాకులు ఉన్నాయి. ఏ రకమైన బచ్చలైనా కూడా అదే ఔషధ విలువలు కలిగి ఉంటుంది. ఇంకా ఈ బచ్చలాకు వల్ల యూజ్ ఏంటంటే, ఇది ఆకు చూసారు కదా, ఇది దళసరిగా ఉంటుంది. బాగా మందంగా ఉండటం వల్ల ఇది దీంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మన శరీరంలో వేడి అనేది తగ్గుతుంది దీన్ని ఎక్కువగా కనుక మనం తీసుకున్నామంటే. ఇంకా అంతేకాకుండా మన నాలుక మీద చిన్న కురుపులు లాంటివి వస్తూ ఉంటాయి కదా, నంజిగుళ్ళలు అని అట్లా అంటూ ఉంటారు, వేడి పొక్కులు, అట్లాంటివన్నీ కూడా రోజు ఈ ఆకుల్ని పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి నవిలేస్తూ ఉంటే దీని నుంచి వచ్చే జ్యూస్ తోటి ఆ వేడి పొక్కులన్నీ కూడా నయమైపోతాయి. ఇంకా కాలిన గాయాలు కానీ, మనకి పడినప్పుడు వచ్చిన చిన్న చిన్న కురుపులు కానీ అట్లాంటివన్నీ కూడా ఈ ఆకు రసంతో తొందరగా తగ్గిపోతాయి. దీన్ని పెంచుకోవటం అనేది చాలా తేలికండి. ఇది చాలా సులువుగా పెరుగుతుంది. సీడ్స్ తోటి పెంచుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న కొమ్మలు కత్తిరించి, ముదురుగా ఉండే కొమ్మ కత్తిరించి పెట్టుకున్నా కూడా మనకి పెరట్లో ఈజీగా పెరుగుతుంది. ఎంత ఈజీగా పెరుగుతుందో దీనిలో ఔషధ గుణాలు కూడా అంత ఎక్కువ ఉన్నాయి. అందుకని ఖచ్చితంగా ఇటువంటి మొక్క అనేది మన గార్డెన్లో ఖచ్చితంగా ఉండాల్సిన మొక్క ఇది. ఒకసారి సీడ్ వేసుకున్న తర్వాత ఒక మొక్క వచ్చింది అంటే ఇక దాని నుంచి సీడ్స్ పక్కన పడిపోయి గాలికి అటు ఇటు పడిన ప్రతి చోట కూడా ఇక ఈ మొక్క వస్తూనే ఉంటుంది. మనకి విసుగొచ్చి పీకి పారేసే వరకు కూడా ఈ మొక్క అనేది కంటిన్యూగా ఉంటూనే ఉంటుందండి. ఇంత మంచి పోషక విలువలు కానీ ఔషధ గుణాలు కానీ ఉన్న మొక్క దాదాపుగా అందరి ఇళ్లల్లో ఉండటం చాలా మంచిది. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మొక్కని ఈజీగా పెంచుకోవచ్చు. దీనికి మనకి చీడపీడలు అనేవి కూడా చాలా తక్కువగా వస్తాయి. ఇదండి నాకు తెలిసిన బచ్చల గురించి నేను తెలుసుకున్న నాకు తెలిసిన కొన్ని విషయాలు. Thank you.